Welcome to Telugu Bhoomi news.
Congress కుటుంబ సభ్యుల ఐక్యత. జై Congress. Happy happy birthday, happy happy birthday, happy happy birthday.
జై పొన్నమన్న, జై పొన్నమన్న,
Happy birthday.
పొన్నమన్న నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం.
గౌరవ తెలంగాణ ముద్దుబిడ్డ, కరీంనగర్ పులిబిడ్డ పొన్నం ప్రభాకరన్న గారి యాభై ఎనిమిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో గాంధీ గాంధీ చౌరస్తా నందు చాలా ఘనంగా కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా పెద్దలు, బడుగుల నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఇలా ప్రభుత్వాన్ని తనదైన శైలిలో ముందుకు నడిపే బాగా ముందు నడిపే విధంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి గొప్ప మహనీయులు పెద్దలు పొన్నం ప్రభాకరన్న గారు. ఈరోజు పేదవాడికి ఎప్పుడు కూడా పట్టిన అన్నం పెట్టాలనే విధంగా, ఎప్పుడు కూడా పేదవాడు సంతోషంగా ఉండాలనే విధంగా ప్రభుత్వంతో సమృద్ధితో తన యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతూ ఇలా ప్రజల
సభ్యుల మధ్యలో ఈరోజు ఘనంగా పొన్నం ప్రభాకర్ అన్న బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. మరి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మన ప్రభాకర్ అన్న. అన్న అంటే నేనున్నా అని మంచి మనసున్న మహారాజు మా అన్న. ఎందుకంటే ఒక గల్లీ స్థాయి నుండి ఢిల్లీ స్థాయికి ఎదిగిన వ్యక్తి మన ప్రభాకర్ అన్న. ఇలా కార్యకర్తల కష్టాన్ని గుర్తించి కార్యకర్తలకు మంచి మంచి చేయాలనే మంచి ఉద్దేశంతో మంచి సంకల్పంతో ఉన్న వ్యక్తి మన ప్రభాకర్ అన్న. ఇలాంటి ప్రభాకర్ అన్నకు మరి తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలందరి ఆశీర్వాదం ఉండి మరి ప్రభాకర్ అన్నకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని మనసారా ఆ భగవంతుని కోరుకుంటూ happy birthday to you Prabhakar అన్న. జై ప్రభాకర్ అన్న, జై ప్రభాకర్ అన్న.
జై జై ప్రభాకర్ అన్న, జై జై ప్రభాకర్ అన్న.
రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు తెలంగాణ రథసారథి కరీంనగర్ ముద్దుబిడ్డ గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి జన్మదినం సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో ఘనంగా పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వారు ఆరు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కాలే.
చెరొక్కటి ఒకటి అరటిపండు, ఒకటి మామిడి అట్లా.
కానీ కానీ రాని ఇట్టే తిట్టే పట్టుకో మంచిగా పారి.
కొంచెం.
ఉన్నారు వారు. Serial serial వారు. శివ దారా రే, నేను ఎత్తురారా శివ.
మన ప్రియతమ నాయకులు, ఎన్ఎస్యుఐ మాజీ రాష్ట్ర అధ్యక్షులు, మన కరీంనగర్ మాజీ పార్లమెంటు సభ్యులు, కరీంనగర్ జిల్లా టైగర్, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్నగారి యాభై ఎనిమిదవ పుట్టినరోజు ఈరోజు జమ్మికుంట పట్టణంలోని స్పందన అనాథ శరణాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున బర్త్డే వేడుకలు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలకు బుక్స్ మరియు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా.
పర్లపల్లి నాగరాజు ఆధ్వర్యంలో స్పందన అనాథ స్కూల్లో ఆశ్రమంలో మరి పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసిండు. పొన్నం ప్రభాకర్ అన్న గారి జన్మదిన వేడుకలను మరి పిల్లలకు బుక్స్ పండ్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి యూత్ కాంగ్రెస్ మొదటికెళ్ళి కూడా ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్కి వెళ్ళి వచ్చిన ప్రభాకర్ అన్న మరి ఎన్ఎస్ఏ స్థాయి నుండి ఇలా రాష్ట్ర మంత్రిగా ఎదిగిండంటే మంచితనం, సేవా కార్యక్రమం, ఉద్యమ నేతగా ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించిందంటే పొన్నం ప్రభాకర్ అన్న పార్లమెంట్లో కొట్లాడిండు. ఇలా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం మనకు అమలు కాబోతున్న సందర్భంలో ఇలా రాష్ట్ర ప్రభుత్వం చే నలభై రెండు శాతాన్ని బీసీ రిజర్వేషన్కు.